Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama Hare Rama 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 Hare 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 Hare. ఎంత చక్కగా జగన్నాథ స్వామి ముందు వచ్చి మీరు ఇక్కడ నుంచొని సంకీర్తనలో పాల్గొంటే పాడకపోతే ఎలా చెప్పండి? మరల జన్మ కావాలి ఇక్కడ. ఆ? మరల జన్మ కావాలా మీకు? ఎంతమందికి వద్దు? ఏమి ఎంతమందికి కావాలా? మంచి గట్టిగా నాలుగు రాళ్ళు వెనకేసుకున్నట్టున్నారు. ఆ? కిడ్నీలోనా ఇందులోనా? కిడ్నీలోనా ఇందులోనండి? ఆ? గట్టిగా పునాదులు గట్టిగా తీసినట్టున్నారు, ఇక్కడే ఉండిపోతామని. సో పునర్జన్మ కావాలి మీకు మళ్ళా. మనం కావాలనుకున్నా ఆ? భగవంతుడు మనం వద్దనుకున్నా ఇస్తాడు, మనం వద్దనుకున్నా మళ్ళా జన్మిస్తాడు. ఎందుకంటే జన్మ రాహిత్యం లేనటువంటి పని చేస్తేనే మరల జన్మ ఇవ్వడు. మీరు ఎలా భగవంతుని ముందు వచ్చి నోరు కదపకపోతే, ఆ, నాకు జన్మ వద్దు అంటే ఎట్లా అవుతుంది, నాకు జన్మ వద్దంటే ఎట్లా అవుతుంది? సరే పోనీ జన్మ విషయం పక్కన పెట్టండి. మరల వచ్చే జన్మలో ఎంతమంది మూగవాళ్ళలా పుట్టాలనుకుంటున్నారు? ఆ? మూగవాళ్ళుగా పుట్టాలి. బెటర్ రా బాబు, ఎవరితో మాట్లాడాల్సిన పని లేదు, అంతే కదా. అదే నోరుంటే వాడితో మాట్లాడి వీడి సమాధానం చెప్పాలి. కోడలు అందరూ అనుకుంటారు అత్త అడిగితే సమాధానం చెప్పాలి. ఆ? హ్యాపీ నోరు లేకపోతే, అంతేనా? మరి ఎవరైతే భగవంతుని ముందు పెదవు కదపరో, అలాగని పెదాలు కదపకండి, ఎవరైతే భగవంతుని ముందు నామ జపం చెయ్యరో, నామ సంకీర్తన చేయరో, వారు మరుసటి జన్మలో మూగవాళ్ళలా పుడతారు. ఎవరైతే భగవంతుని ముందు నాట్యము చేయరో వారు మరల జన్మలో కుంటి వాళ్ళుగా పుడతారు. అందుకే చెప్తారు, మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీన తారిణం. ఎవరైతే ఆ కృష్ణుడి యొక్క, ఆ గురువు యొక్క అనుగ్రహం లభిస్తుందో మూగవాడు మాట్లాడగలడు, కుంటివాడు నడవగలడు, గుడ్డివాడు చూడగలడు. కాబట్టి ఇవేమీ లేనివాడు ఆయన దగ్గరికి వచ్చి ఆ గురువు యొక్క ఆశ్రయం తీసుకున్నా, భగవంతుని యొక్క ఆశ్రయం తీసుకున్నా వాడు మూగవాడవని మాట్లాడగలుగుతాడు, కుంటివాడవని నడవగలుగుతాడు. ఏదో ఆ సభలు జరుగుతుంటాయి, సభల్లో వాడు కుంటివాడు, నీకు కాళ్ళు లేవా, రా లేగు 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 అంటాడు. మా స్వామిని కీర్తించు, మా ప్రభువుని కీర్తించు, ఏ బుష్ అంటాడు అంతే. వాడు కుంటాడు పరిగెట్టేస్తుంటాడు. అలా ఏముండదు మన స్వామి దగ్గర, అలా ఏముండదు, ఉన్నది ఉన్నట్టే జరుగుతుంది ఇక్కడ. సో కాబట్టి మనం ఇక్కడ అన్నీ బాగున్నప్పుడు ఆ భగవంతుని యొక్క నామం చెప్పకపోతే మరలా మూగవాళ్ళుగా అయిపోతాము. సో కాబట్టి అందరూ గట్టిగా చెప్పండి, అందరూ Hare Krishna
Hare Krishna
Hare Krishna
Hare Krishna
Krishna Krishna
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare.
Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda
Gopala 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 Gopala
Gopala Gopala Gopala Gopala.
Jai Jagannath Swami Jai Jagannath
Jai Jagannath Swami Jai Jagannath.
Jai Jagannath Swami Jai Jagannath
Jai Jagannath Swami Jai Jagannath.
Jai Baladeva Jai Subhadra
Jai Baladeva Jai Subhadra.
Jai Baladeva Jai Subhadra
Jai Baladeva Jai Subhadra.
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Radha Giridhari Radha Giridhari Radhe.
Jaya Radha Giridhari Radha Giridhari Radhe.
Jaya Gaura Nitai Jaya Gaura Nitai Gaura.